Welcome to Vision five T V. Varun Tej, Lavanya త్రిపాఠిలు గత కొన్ని రోజులుగా వెకేషన్స్లో ఉంటూ తిరుగుతూ కనిపిస్తున్నారు. అయితే లావణ్య త్రిపాఠికి ఓ చిన్న ప్రమాదం జరిగిందంట. మెట్లు దిగుతున్న టైంలో స్లిప్ అయిందంట. ఈ క్రమంలో చిన్న గాయం అయిందంట. మొదట్లో పెద్దగా ఏమీ అనిపించలేదంట, అందుకే లైట్ తీసుకున్నారంట. నెలైనా సరే ఆ నొప్పి తగ్గకపోవడంతో ఇలా స్కానింగ్ తీయించారు. లోపల యాంకిల్ ఫ్రాక్చర్ అయిందని రిపోర్ట్ వచ్చిందంట. ఇక అందుకే ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటుందంట. వరుణ్ లావణ్యల వివాహం తరువాత వీరిద్దరూ వేస్తున్న ట్రిప్స్, వెకేషన్స్ ఫోటోలు అంతగా వైరల్ అవుతున్నాయో అందరికీ తెలిసిందే. ప్రస్తుతం వీరి సినిమా లైఫ్ను కాస్త పక్కన పెట్టి పర్సనల్ లైఫ్ మీద ఎక్కువగా ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. లావణ్య ఇప్పుడు తెలుగులో ఏ ప్రాజెక్ట్ కూడా అంగీకరించడం లేదని తెలుస్తుంది. వరుణ్ తేజ్ మాత్రం మట్కా మూవీతో బిజీగా కానున్నాడు. వరుణ్ తేజ్ చివరిగా చేసిన ఆపరేషన్ వాలంటీర్ మంచి ప్రయత్నంగా ప్రశంసలు దక్కించుకుంది. కానీ కమర్షియల్గా సక్సెస్ కాలేకపోయింది. వరుణ్కు ప్రస్తుతం ఓ కమర్షియల్ సక్సెస్ కావాల్సిన అవసరం ఉంది. చివరిగా సోలో హిట్ కొట్టి చాలా కాలమే అవుతుంది. ఫిదా, తొలి ప్రేమ, గద్దలకొండ గణేష్ రేంజ్ హిట్ కొట్టి చాలా రోజులే అవుతుంది. F two F three okay అనిపించినా అందులో వెంకీ మామ షేర్ కూడా ఉంటుంది. మరి మట్కాతో అయినా వరుణ్ బాక్స్ ఆఫీస్ వద్ద సందడి చేస్తాడో లేదో వేచి చూడాలి.